పలుకుతున్నాం. ముందుగా శ్రీనివాసరెడ్డి గారు, అందరికీ తెలిసిందే, చాలా ఆకర్షించిన విషయం కూడా. గత అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి జిల్లాకు సంబంధించినంత వరకు ఒక్క బీఆర్ఎస్ నేతను కూడా అసెంబ్లీ గేటు తాకనివ్వనంటూ ఒక ఛాలెంజ్ విసిరారు. ఇప్పుడు లోక్సభ ఎన్నికల సమయంలో కొత్తగా ఏమైనా ఛాలెంజ్లు ఉండబోతున్నాయా?
ముందుగా NTV ప్రేక్షకులకి, సీనియర్ జర్నలిస్టులు అందరూ ఉన్నారు, కుటుంబ సభ్యులు, వారందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈ రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పదమూడు నుంచి పదిహేను సీట్లు గెలవబోతుంది. దానికి కారణం ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో ఆనాడు ఆరు గ్యారంటీలు శ్రీమతి సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు తెలంగాణ ప్రజలకి ఇచ్చిన మాటలో భాగంగా ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు వంద రోజుల లోపులో ప్రజల చెంతకు చేర్చిన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యం అంటేనే స్వేచ్ఛ, ఇందిరమ్మ రాజ్యం అంటేనే ప్రతి ఒక్కరికి వారి సొంత రాజ్యంగా భావిస్తారు. అటువంటి రాజ్యం వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఈ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చెయ్యాలి అని దేశ ప్రజలు, దేశంలో ఉండే అన్ని రాష్ట్ర ప్రజలు ఏ రకంగా కోరుకుంటున్నారో తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని అత్యధిక సీట్లు గెలిపించడానికి సిద్ధంగా.